సీఎం రేవంత్ రెడ్డి గాట ఈటెల రాజేందర్ అట ఏమో బిరుదు ఇచ్చిండట నుల్లా. ఈ బిరుదు చల్లకుండా ఆహా, నువ్వు ఏదలుచుకుంటే గా బిరుదు ఎట్లా ఇస్తావు, వేరే బిరుదులు లేవా? నువ్వు ఏదలుచుకుంటే వెనకడికి కేసీరావయ్యకి ఇచ్చిన బిరుదు నువ్వెట్టిస్తావు అని ఇక గా రకంగా గరానికి వచ్చిండుల్లా బీర్ల ఐలయ్య. అసలు ఏంది ఏం కథ చూద్దాం పారి.
హో ఇక నీ దండం పెడితే గుర్రం తోకకు కళ్ళెం పెట్టినట్టు బీర్ల ఐలయ్య ఈటెల రాజయ్యను వాయ్యా ఏమి ఇసుకపోతుండేమో మాటలతోటి. ఇక ఏందో ఇందాం పారి. చెప్పే ఓ బీర్ల ఐలనా, ఏం సంగతి?
గతంలో కేసీఆర్ నిన్ను అర్ధాంతరంగా పార్టీ నుంచి మెడలు బట్టి నూకినప్పుడు తురుంఖాన్ గుర్తురాలేదా నీకు? ఇవాళ కేసీఆర్ మళ్ళీ నీకు తురుంఖాన్ అయ్యిండా? గౌరవ ముఖ్యమంత్రి Telangana ప్రజలు ప్రజాపాలన కోసం మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి మీరు ఉచిత హామీలు ఇచ్చిరని చెప్పి, మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని చెప్పి, ఏదైతే గత పాలకులు పట్టిన గతి మీకే పడుతుందని చెప్పి శాపనార్థాలు పెడుతున్నటువంటి ఈటల రాజేందర్ గారు, గతంలో గౌరవ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరి రుణమాఫీ చేయనప్పుడు ఎక్కడ పోయింది?
ఓ ఐలనా, మరి మీరు కూడా ఎలక్షన్ల ముందర 2 లక్షల రుణమాఫీ అని అన్నారట, మరి ఇది ఎందాకొచ్చింది కథ?
ఇలా మా ముఖ్యమంత్రి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. 100 రోజుల్లో 90% ఇచ్చిన హామీలను అమలు చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఇలా ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజాస్వామ్యబద్ధంగా అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఈ విధంగా మాట్లాడితే ఇలా బీసీలంతా కూడా తలదించుకునేటట్టు చేస్తున్నాం.
అది ఐలనా, గతంలో బీజేపీ వాళ్ళు బీసీనే ముఖ్యమంత్రిని చేస్తాం అన్నట్టుగా ఏదో అనుకొచ్చిరట, మరి ఇది పుకారా నిజమా, ఏం సంగతే చెప్పే, నిజమేనా?
బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రగల్భాలు పలికి మళ్ళీ దొరగడిల నుంచి బయటకు వచ్చిన తర్వాత బీజేపీ కండువా కప్పుకొని బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారం నుండి ఎన్నో రాష్ట్రాల ఫోన్ ట్యాపింగ్ చేసి ఇలా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీని ఎన్ని ఇబ్బందులు పెట్టింది దేశం చూస్తలేరా? ఇలా మేం ఫోన్ ట్యాపింగ్ చేసామంటున్నారు. మరి గతంలో కేసీఆర్తో దోస్తానం చేసినప్పుడు మీ పార్టీ మంత్రుల ఎమ్మెల్యేలు ఫోన్ ట్యాపింగ్ చేసి మీ ఎమ్మెల్యే మీద మీకే నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఇలా కనీసం ఒక సిఐ స్థాయి వ్యక్తికి డిఎస్పీ ప్రమోషన్ ఇచ్చి ప్రతిపక్షాల ఫోన్లను, అధికారం ఉన్న మీ ఎమ్మెల్యేలను ఫోన్ ట్యాపింగ్ చేసింది బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కాదా?
మా ఐలనా ఆగే ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి గింతగానము మాట్లాడుతున్నాం అన్నా. అయితే ఇంట్లో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ పాత్ర ఉందా అనుకొస్తున్నాము. ఇక ఇంట్లో అది ఏదో ఎర్రబెల్లి కూడా ఏదో ఉందని అటు ఇటు పుకార తేలితే లే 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 నాకు మొత్తమే తెలియదు, నేను ఆవగింజంత తప్పు చేయలేదు అనుకొస్తున్నాను. కానీ ఎర్రబెల్లి ఇక మరి ఈటె రాజేందర్ కథ గిట్ల ఉంది, మరి ఏమోనే ఎక్కడ ఎటు మత్తరే మరి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుని కొసకు.
అక్కడ స్థానిక ప్రజలే సమాచారం పోలీసులకు ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఇది ప్రజాపాలన, ప్రజల చేత ఎన్నుకోబడ్డ పాలన కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అనేది congress పార్టీ సంస్కృతి విరుద్ధం. ఫోన్ ట్యాపింగ్ అనేది బీజేపీ టీఆర్ఎస్ సంస్కృతి కాబట్టి దానికి పూర్తిగా విరుద్ధం. మొన్న దొరికినటువంటి కరీంనగర్ దొరికినటువంటి డబ్బులు స్థానిక ప్రజలకు తెలిసి వాళ్ళక్కడ పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చి తప్ప congress పార్టీకి ఆ డబ్బులకు ఎలాంటి సంబంధం లేదు.